హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నాగేందర్ను. ఇప్పుడు చాలామందిని క్వశ్చన్ అడగాలనుకుంటున్నా. ఒక్కొక్కడు ఒక ఇది చేస్తున్నాడు. ఎలా అంటే jagan గురించి విపరీతంగా మాట్లాడతారు. ఒకడెవడో సీమరాజా, వాడెవడో నాకు తెలీదు. భయ్యా సీమరాజా గారు, నాది కూడా కడపే. నువ్వేందో నువ్వు రఘురామరాజు అనే మాదిరి డబుల్గా మారుతున్నావు. నా జగనన్న నా జగనన్న అంటున్నావు, జగనన్న జగన్ అని గోటం తిప్పుతున్నావు. నీ వీడియోలు చాలా చూసా. నువ్వు వైఎస్ఆర్సీపీ గురించి మాట్లాడతా ఎన్ని మాటలు మాట్లాడేంత గొప్ప వ్యక్తి మామూలుగా ఎవడో నువ్వు నాకు తెలియదబ్బా. నీవు ఎక్కడ యా ఊరో ఏందో ఓసారి తెలుసుకుంటలే. ఏదైనా తెలుసుకుని నేనేం బీకేదేం లేదు. ఇంకొకడు వాడెవడో ఈ మధ్య రీసెంట్గా దళిత వర్గాలకు అగ్రవర్ణాలకు దళిత వర్గాలకు మహారాజా రాజేష్ అనేవాడిని తొక్కి పడేస్తాండ్రు అని ఒకడు వీడియో చేస్తాడు. చాలామంది చేస్తాడు మహాసేన రాజేష్ గురించి. అరే మహాసేన రాజేష్ అనేవాడు చేసే నా కొడకల్లారా, వాని గురించి పబ్లిసిటీ చేసే నా కొడుకులకు చెప్తున్నా, వాడు ఒక పరమ వేస్ట్ నా కొడుకు మహాసేన రాజేష్ అనేవాడు. వాడు హిందువుల అమ్మాయిలను బాగా తిట్టినరా వేస్ట్ నా కొడుక, నువ్వు రా మధ్యలో వచ్చి ఒక్కొక్కడు. సార్ చంద్రబాబు నాయుడు సార్ వాడికి సీటు తీసేసి మంచి పని చేశారు సార్. వాడు ఒక పరమ వేస్ట్ నా కొడుకు ఎవడు మహాసేన రాజేష్ అనేవాడు. వాడు వైఎస్ఆర్సీపీలో ఉన్నాడు, తర్వాత తెలుగుదేశంకి వచ్చిండు, తర్వాత పవన్ కళ్యాణ్ వైఎస్ఆర్సీపీలో ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ గారిని విపరీతంగా తిట్టిండు తెలుసా సార్. మళ్ళీ ఇప్పుడు ఏం చేస్తాడు, మళ్ళీ మిమ్మల్ని తిడతాడు. ఇలాంటి వాళ్ళందరూ ఈ వైఎస్ఆర్సీపీలోకి వచ్చి చిరాకు అనిపిస్తాం jagan తిట్టడం. ఓరి నాయన, 100 మంది ఒక కుక్క మీద ఎవడైనా మామూలుగా ఒక వీధి కుక్కల మీద పక్క వీధి కుక్క వచ్చి 100 మంది రాళ్ళేస్తారు, 100 కుక్కలు అరుస్తాయి. అట్లాగా మా రాయలసీమ మీద మాకు jagan మీదకి వస్తే మాకు కూడా అంతే ఉంటుంది. ఆ సీమరాజు అనేవాడు వచ్చి ఏదో తోపు తురుము అన్నట్టు వాడు మాట్లాడుతాడు. ఎవడయ్యా స్వామి సీమరాజా నువ్వు, ఏదో టోలు గేట్ దగ్గర ఉండి మా jagan అని అంటావు. అసలు నాకు తెలిసి jagan అనేవాడు వేస్ట్ అనుకుంటానా. ఒక ముఖ్యమంత్రి కిమ్, ఏది కిమ్ అనేవాడు ఒక ముఖ్యమంత్రి మీద చిన్న వాక్యం చేసినా వాడిని ఇష్టం వచ్చినట్టు చేస్తారు. వాడు కిమ్ అనేవాడు ఈరోజు తోపు అనేది ఎందుకంటారు, ప్రపంచ దేశాలు మొత్తం వాని గురించి ఎందుకు చెప్పుకుంటున్నాడు అంటే కిమ్ అనేవాడు తోపు. వాని గురించి ఎందుకు మాట్లాడుకుంటున్నాడు అంటే వాడు ఏమైనా చిన్న తప్పు చేసినా వాడిని చంపారు దింగుతాడు.
అంటే వాడిని కొడతాడు, తిడతాడు ఆయన్ని. jagan అనేవాడు నోరు మూసుకొని కూర్చోవడం వల్లే మీలాంటి వాళ్ళు అందరూ ఒకడు యువసేన మహాసేన రాజేష్ గాడు, తర్వాత సీమరాజా, ఎవడెవడో వచ్చి తిడతాడు. వాడెవడో మొన్న వీడియో చూసిన jagan కన్నా రే లంజా కొడకన, ఒరే నీ అమ్మ, అరే ఎవడో సామాన్య ప్రజలు jagan తిట్టినని టీవీలో యూట్యూబ్లో హైప్ చేస్తాడు. ఒక సామాన్య వ్యక్తిని jagan అనేవాడిని ఒరే శత్రువునైనా ప్రేమించాలరా, వాడు పరిపాలన చేయలేదో చేసిండో అది అవుటాపు, వాడిని లంజా కొడక నీ అమ్మందంగా రారా నా కొడక నువ్వు మొగనైతే సీఎం అని ఆ ఒక్క నిమిషం మీడియా ఉందని హైప్ కావాలని పబ్లిసిటీ చేసి మీరు తోపు అనుకుంటాడు. అరే నాలాంటి వాడికైనా సీఎం అయితే నాయన ఉంటుందిరా సుక్కలు మీలాంటి వాళ్ళకు. ఈరోజు నేను సీఎం ఉంటానని మీరు తిట్టే పని ఉంటున్నామో అనుకుంటానేమో కానీ మామూలుగా అంటానా, సుక్కలు అయితే చూపిస్తారా. ఒరే నాయన jagan సీఎం కాకుండా ముందు అపోజిషన్ పార్టీలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు సారు లక్షల సార్లు వందల సార్లు ఇదే వైజాగ్ ఎయిర్పోర్ట్లో రాకుండా అడ్డుకున్న రోజులు ఉంటే ఆయన ఎయిర్పోర్ట్లో రోడ్డు మీద బయట కూర్చున్నది, అది గుర్తు రాలేదా మీకు? తెలుసా, చంద్రబాబు నాయుడు కడప జిల్లాలో 413 మందిని చంపాడు రా నాయన. ఏది వైఎస్ఆర్సీపీ వాళ్ళను కడప జిల్లాలో పోయి కనుక్కోండి. ఏదో jagan ఇప్పుడు తెలుగుదేశంలో చంపలే, ఎవరినైనా చంపిండ్రు ఒకసారి తుప్పడా నా కొడుకుని చంపిండ్రు, అది కూడా jagan చంపలే. ఎవడైతే రాజశేఖర రెడ్డి సారీ చంద్రబాబు నాయుడు గారు ఉన్నారో వాళ్ళు ఎవడైతే తోపు అనుకుని ఉండరో వాళ్ళందరూ ఎవడైతే వైఎస్ఆర్సీపీ తరఫున ఉండరో, ఎవరైతే వైఎస్ఆర్సీ jagan Rajasekhara Reddy support కొట్టరో ఆయన చచ్చిపోయిన తర్వాత చంద్రబాబు నాయుడు సీఎం అయినాక ఎంతమందిని చంపేశారో తెలుసా మీకు? ఒక్కొక్కడు చంద్రబాబు నాయుడు తోపు తురుమంటారు. ఒరే నాయన, నాకు అప్పటికీ అర్థం కాని విషయం ఏంటంటే ప్రతి మనిషిలో ఒక మృగం ఉంటాడు, ఆ మృగం బయటికి కనపరాకుండా ఉంటుంది. ప్రతి ఓడు హ్యాపీగా ఉంటాడు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు సారు నేను సీఎం కాకూడదని చెప్పలే. రాయలసీమలో మర్డర్, రాయలసీమలో హత్యలు మా ఇవన్నీ జరుగుతాయంటే అంటే jagan ఒక్కడే కారణం కాదు. jagan తెలియకుండా ఇప్పుడు మీ ఇంట్లోనే ఉంటాడు. సపోజ్కు మీ ఇంట్లోనే ఉంటావు, మీ ఇంట్లో నువ్వు ఒక ఇంట్లో మీ అమ్మ మీ నాన్న తెలియకుండా దొంగతనం చేస్తావు. అది మీ అమ్మ మీ నాన్న తెలిసే దొంగతనం జరుగుతుందా? ఇప్పుడు సేమ్ సిచ్యువేషను వాళ్ళ బాబాయిని చంపిందని రాజశేఖర్ని తెలియకుండా జరుగుతుందా? ఇప్పుడు నీ కొడుకు తప్పు చేసినని నువ్వు క్షమించవా? ఇప్పుడు వైఎస్ అవినాష్ రెడ్డి విషయంలో కూడా అలా చేసిండేమో. ఎవరు చెప్తాడు? నువ్వు చెప్తానా నేను చెప్తానా?
ప్రతి నా కొడుకు ఒక్కొక్కడు jagan తిట్టడు. వాడు ఎవడో వాడు తిడతా అంటే కడుపులో రేగిపోతుంది అబ్బా. రే లంజా కొడుకు, ఒరే వాళ్ళ అమ్మ ఏం చేసిందిరా? మొన్న కూడా ఒకడు ఎవడో వాడు చిరంజీవి గారి మదర్ గురించి మాట్లాడాడు ఒకడు యూట్యూబ్లో. నాగేంద్ర బాబు గారు స్పందించారు. ఒరే నాయన, అమ్మాల కాడికి ఎందుకు పోతారా? సిరిరెడ్డి ఒకటి లేబర్ ముండా. పవన్ కళ్యాణ్ గారు చిరంజీవి గారు అమ్మనండి అది. ఒక ఆడపిల్ల ఇంకొక తల్లిని ఎలా అంటది? ఒక తల్లిని పట్టుకొని ఇంకొక తల్లి ఎలా అంటది? ఆడలను ఇప్పుడు గౌరవించాలి, మనకి ఎన్ని సంప్రదాయాలు నేర్పించారు కదా, ఇప్పుడు వాళ్ళని తిట్టాలా? చిరంజీవి గారు మదర్ని అన్నప్పుడు నా కాడ అప్పుడు ఎంత బాధ అనిపించిందంటే అంత బాధ అనిపించింది. మళ్ళీ వాడెవడో వాడు యూట్యూబ్లో సారీ ఇంటర్వ్యూలో చెప్తా చిరంజీవి గారు తల్లిని అంటారు. అరే ఒక తల్లిరా, ఆమెను అంటారా? చిరంజీవి గారు తల్లిని తీసుకొస్తారా? మీరు పనికిరాని నా కొడుకులు రా అసలు. ఇప్పుడు jagan గారి భార్యను, jagan గారి వాళ్ళ అమ్మను ఎంతమందిని తీసుకొని వస్తానరా మీరు పనికిరాని నా కొడుకులారా. అరే మహాసేన రాజేష్, నీకు సీటు ఇవ్వకపోవడానికి కారణము నీ నోటిదలరా. నీలాంటి నా కొడుకు ప్రపంచంలో ఎక్కడా ఉండద్దు. అరే నువ్వు ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టి వాళ్ళని నేను తిడితే వాడు మొగోడు అనుకుంటాను మేము. నువ్వు ఒక వేస్ట్ కాడు నాకు నిజంగా అర్థమైందిరా. ఫ్రెండ్స్, ఎవడు ఎవరిని తిట్టకండి, జెన్యున్గా ఉండండి. పాలిటిక్స్ అనేది ప్రతి మనిషి ఒక జెన్యున్గా చేయాలి. తిట్టుకుంటా అంటే ఇక్కడ నేను తెలంగాణలో ఉండా, ఈ తెలంగాణలో నా ఫ్రెండ్స్ ఒక మాట అన్నారు, సార్ jagan గారు మీకు కూడా చెప్పాలి. నా ఫ్రెండ్స్ ఒక మాట అన్నాడు, నువ్వేదో డబ్బులు అడుగుతావు కంపెనీలకు వచ్చినాయని, అన్నీ హైదరాబాద్కి వస్తున్నాయని వాళ్ళు అంటా అంటే 10 మందిలో మధ్యలో కూర్చుని నేను నిజంగా బాధపడతాను సార్. ప్రతి వాళ్ళకా డబ్బులు తీసుకుని నీకేంటి కర్మ, నీకు వందల కోట్లు ఉన్నాయి, నువ్వు బతకలేవా? నీకున్న బిల్డింగులు, నీకున్న దాంట్లో హైదరాబాద్లోనే అడక్క తినే నా కొడుకు కూడా బిల్డింగ్ కట్టించుకొని వాడి బిల్డింగులు రెంట్కి ఇచ్చి వాడి జీవితంలో వాడి కుటుంబ ఫ్యామిలీ మొత్తం బతకాలనుకుంటాడు. నువ్వు నీ కుటుంబం బతుకుతే చాలు కదా, నువ్వు ఎందుకు ఇవన్నీ? నీకున్న డబ్బులు, నీకున్న ఆస్తి, నీకున్న కోట్లు, నువ్వు బతుకుతే చాలు. ఈ రాజకీయం పెట్టి మీ అమ్మని తిట్టించుకుంటావు, నీ పిల్లంతో తినిపించుకుంటాను, ప్రతి నా కొడుకు అంటాడు. వాడెవడో యూట్యూబ్లో లే లంజా కొడక jagan రారా నా కొడక డ్రగ్స్ కొని బా, నాకైతే ఏడుపు వచ్చింది. అసలు నీకున్న రేంజ్కి ఒక సీఎం అయిపోయి వాడు ఎవడు నిన్ను తిడతా అంటే ఒక ఆఫ్టర్ ఆల్ ఒక పదవి కోసం నువ్వు వందల మందితో అమ్మ నా బూతులు తిట్టించుకుంటావా? ఒకడేమో సైకో అంటాడు. నీ గురించి రీసెంట్గా ఒకడు ఎవడో రియల్గా నేను లిటరలీ చెప్తానా, నేను గొడవ పడేవాడిని, వాడిని నీ మీద విపరీతమైన యాడ్స్ చేశాడు, వాడిని వదిలేశావు. నువ్వు కేవలం ఒక ఓట్ల కోసం బతుకుతానువా? నీ మనసాక్షిని అంతరాత్మ చంపుకొని బతుకుతానువా jagan గారు? ఇది నీకు తెలియాలి jagan గారు. రియల్గా నీకు ఒక్క మనిషిని చేయెత్తి చూపించిన వెంటనే ఆ చేయిని నాలుగు చేతులు వాళ్ళ సైడ్ చూపుతుందో తెలియదు, కానీ ఆ నా కొడుకులు మాట్లాడే మాటలు విపరీతంగా బాధ అనిపిస్తుంది. ఒక్కొక్కడు యూట్యూబ్ ఉందని స్వేచ్ఛ స్వతంత్రం అని మనుషులు తిడతా బతుకుతా అంటే ఎంత పనికిరాని నా కొడుకులు మాదిరి బతుకుతాండ్రు వీళ్ళు. మీరెందుకు గమ్ము అంటారు నాకు అర్థం కాదు. ఒక సీఎం హోదాలోనే చిన్న ఒక సర్పంచ్ పదవి ఉంటేనే ఊర్లో ఎవడన్నా ఎదిరిస్తే మెట్టుతో ఎర్రగొడతాండ్రు. నువ్వు ఒక సీఎం పదవి నుండి నువ్వు జనం కోసం బతుకుతానని చెప్పి, నువ్వు జనం కోసం బతుకున్నప్పుడు నీ మీద ఎన్ని వదంతాలు ఎందుకు వస్తాయి? వాడు ఎవడో లంజా కొడుకని అమ్మను అమ్మను గిమ్మను అన్ని అంటే పడుంటాను చూడు, అది నాకు అర్థమే కాలే. ఏదో సమయం వచ్చి చూసుకుంటే సమయం వచ్చేంత వరకు వెయిట్ చేస్తే నీ మీద 100 మంది నెత్తికి కూర్చుంటారు. ఏంటో సార్ నాకు అర్థం కాదు. ఛే.